మార్షల్ ఆర్ట్స్ విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానోత్సవ కార్యక్రమం ముషీరాబాద్ లో జరిగింది. సాయి రక్ష టేక్ వుడ్ అకాడమీ ఆధ్వర్యంలో తైక్వాండో శిక్షణ పొందారు. బెల్ట్ గ్రేడింగ్, కలర్ బెల్ట్ టెస్టులో ఉత్తీర్ణులైన వారికి సర్టిఫికెట్లు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రాండ్ మాస్టర్ కొండ సహదేవ్, ఎగ్జామినేషన్ ఎగ్జామినర్ సంజయ్, హైదరాబాద్ అధ్యక్షులు బి కృష్ణ హాజరయ్యారు. వంద మంది క్రీడాకారులకు సర్టిఫికెట్లు, బెల్టులు, మెడల్స్ పంపిణీ చేశారు. తైక్వాండో క్రీడలు ఆత్మస్థైర్యాన్ని పెంచడంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని ముఖ్య అతిథి తెలిపారు. విద్యార్థులు క్రీడల్లో రాణిస్తే ఉజ్వ ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు.
సార్ కొంచెం.
ఈరోజు సాయి రక్ష తైకొండో అకాడమీ ఆధ్వర్యంలో బెల్ట్ ఎగ్జామినేషన్ చాలా గొప్పగా పొద్దున పేరెంట్స్ అందరూ కూడా ఐదు గంటలకే లేచి వాళ్ళ పిల్లలందరినీ ప్రిపేర్ చేసుకొని వచ్చి ఇక్కడ మాస్టర్ గారు చెప్పిన విధంగా ఏడు గంటలకే అంటే అందరూ ఆరున్నరకే ఇక్కడికి రావడం జరిగింది. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉండాలి. ఇంకా మన స్వామి గారి ఆధ్వర్యంలో కూడా ఇప్పటివరకు కూడా చాలామందిని కలర్ బెల్ట్లను కాకుండా బ్లాక్ బెల్ట్లను కూడా తయారు చేసిన ఘనత తనకే దక్కుతుంది.
Thank you sir.
అలాగే ఈ రోజులలో ఈ తైకొండో అనే విద్య ఏదైతే ఉన్నదో ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్స్లో కూడా ఇది ఒలింపిక్ గేము.
గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చిన మన వంద పై వంద మందికి పైగా విద్యార్థులు, పేరెంట్స్ అందరూ మాకు సపోర్ట్ చేస్తూ మా ఆధ్వర్యంలో మన సాయి రక్ష తైక్వాండో అనే ఫౌండర్ ఏదైతే ఉన్నారో స్వామి, ఆయనకు సపోర్ట్ చేస్తూ మా IT తరపు నుండి మేము ఆయనకు ముందుకు తీసుకెళ్తున్నాము. నేషనల్ లెవెల్ అయినా, ఇంటర్నేషనల్ లెవెల్ అయినా, డిస్ట్రిక్ట్లో అండ్ స్టేట్లో, నేషనల్లో కూడా వాళ్ళ పిల్లలని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు బెల్ట్ ఎగ్జామ్లో కూడా అన్ని విధాల విషయాలలో కూడా వాళ్ళు మాకు ప్రోత్సహిస్తున్నందుకు పేరెంట్స్కి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అట్లనే ఇప్పుడు మేము డిస్ట్రిక్ట్ స్థాయిలో, తర్వాత స్టే స్టేట్ స్థాయిలో అండ్ నేషనల్ స్థాయిలో ఈవెంట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాం మేము IT తరపు నుండి. ఈ IT విధానం ఏంది అంటే ఓ నేషనల్, ఇంటర్నేషనల్కి లెవెల్కి తీసుకెళ్ళాలి అంటే ప్రతి ఒక్క పేరెంట్స్ సపోర్ట్గా ఉండాలి. మాకు సపోర్ట్ చేస్తే.
ఫౌండర్, నా పేరు ఎన్ స్వామి. ఇక్కడ నాకు అవకాశం ఇచ్చిన ఈ హాల్ యాజమాన్యం నవీనా మేడం గారికి, ఇక్కడ ఉన్న సపోర్ట్ చేసిన వెంకటనారాయణ సార్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక్కడ బెల్ట్ గ్రేడింగ్కి విచ్చేసిన మాస్టర్స్ కొండ సహదేవ్ sir, Krishna master, Lakshminarayana master, Rakesh master and మిగతా మాస్టర్స్ కూడా వచ్చారు. సో వీళ్ళందరూ నాకు సహకారంతో ఈ బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ అద్భుతంగా నిర్వహించాను. అండ్ వన్ మోర్ టైం పేరెంట్స్కి కూడా thank you, students are thank you, అందరు సపోర్ట్గా నిలిచిన అందరికీ బిగ్ thanks.